హాయ్ అండి, welcome to R K sarees and dresses. ఇవాళ సరికొత్త మోడల్ తోటి మీ ముందుకు వచ్చేసామండి. అవి ఏందనుకుంటున్నారా? ఆన్లైన్లో, ఇన్స్టాగ్రామ్లో, ఆఫ్లైన్లో ఫుల్గా ట్రెండింగ్ అవుతున్న జంగిల్ బుక్ డిజైన్స్ అండి. మీకు ఇవన్నీ తెలుసు కదా, యానిమల్స్ డిజైన్స్ అనమాట. ఇవన్నీ కూడా ప్యూర్ బెనారస్ల్లో వాటిల్లో వచ్చే డిజైన్స్ అనమాట. కానీ ఇప్పుడు ఈ డో ఈ ఫ్యాబ్రిక్స్ మీద కూడా మీకు రీజనబుల్ కాస్ట్లో బడ్జెట్ రేంజ్లో sarees మీద కూడా మీకు డిజైన్స్ వచ్చేసినాయండి. చాలా బ్యూటిఫుల్ sarees, మీకు సిక్స్ కలర్స్ చార్ట్ వచ్చేస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. మీకు ఇదిగోండి, జంగిల్ బుక్ అంటే చీతాసు ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఇవి ఇంత బాగా ట్రెండింగ్ అవుతున్న డిజైన్స్ కాబట్టి మీ ముందుకు తీసుకొచ్చేసామండి. మన ఛానల్లో అన్నీ కూడా trending collections, trending designs, trending models ఉంటాయండి. అంతేకాదు చాలా చాలా రీజనబుల్ కాస్ట్లో ఇచ్చేస్తాము. ఈ వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అందరూ కూడా బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మనం లైవ్ కూడా ఇస్తుంటాము రోజు. ఇవన్నీ నోటిఫికేషన్స్ రావాలన్నా కూడా, ఇలాంటి కొత్త కొత్త వీడియోస్, రీజనబుల్ కాస్ట్లు, మోడల్స్ చూడాలన్నా కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ జంగిల్ బుక్ డిజైన్లో సిక్స్ కలర్స్ చార్ట్ అయితే వచ్చేసిందండి. ఫస్ట్ది ఒకటి వైలెట్ కలరు, రెండోది బ్లాక్ కలరు, థర్డ్ది మ్యాంగో ఎల్లో, ఫోర్త్ది రామా బ్లూ అండి, రామా బ్లూ, ఫిఫ్త్ ఫోర్త్ ఫిఫ్త్ది పర్పుల్ కలరు, సిక్స్త్ది బాటిల్ గ్రీన్ అనమాట. మీకు ఈ సిక్స్ కలర్స్లో ఏ కలర్ కావాలో కూడా స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ చేసేయండి స్క్రీన్ మీద నెంబర్కి. ఇప్పుడు ఈ శారీ అనేది ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉందండి, చాలా సాఫ్ట్. ఇదంతా కూడా మీకు జరీ బార్డర్ వచ్చేసింది, చాలా సింపుల్ బార్డర్ అనమాట. ఇదిగోండి, ఇదంతా కూడా జరీ బార్డర్, చాలా సూపర్గా ఉంది. శారీ వచ్చేసి టూ సైడ్ బార్డర్ వచ్చేసింది, చాలా సూపర్గా సాఫ్ట్ క్లాత్ అనమాట. మీకు సూపర్గా ఉంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఇదిగోండి, శారీ అయితే ఆసమ్గా ఉంది డిజైన్ అయితే. మీకు పళ్ళు అనేది చూపించేస్తాను. శారీ మొత్తం కూడా అవుట్లుక్ సూపర్ ఉందండి. చూడండి, డిజైన్ చాలా బాగుందండి. హాతి డిజైను, డక్ డిజైను, చీతా డిజైను ఇవన్నీ కూడా చాలా సూపర్గా ఉన్నాయి. డీర్ డీరు జింక డిజైను ఇవన్నీ కూడా చాలా సూపర్గా ఉన్నాయి. అందుకే జంగిల్ బుక్ డిజైన్ అని దీనికి పేరు అనమాట. ఇది శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది. మీకు పళ్ళు చూపించేస్తాను ఇప్పుడు. ఇదిగోండి, బ్యూటిఫుల్ పళ్ళు వచ్చేసింది మీకు, చాలా సూపర్గా ఉందండి, హైలైట్గా ఉంది పళ్ళు అయితే. బ్లౌజ్ అనేది చూపించేస్తాను మీకు. చిన్న చిన్న వీడియోస్ తోటి మేము ముందుకు వచ్చేస్తామండి. ఎందుకంటే మనం చిన్న చిన్న వీడియోస్ మనం లైవ్ ఇస్తుంటాం కాబట్టి ఆల్రెడీ మోడల్స్ అన్నీ లైవ్లో చూపించేస్తుంటాము. కానీ పాపం కొంతమంది లైవ్కి అనేది జాయిన్ అవ్వలేరు కదా, వాళ్ళ కోసమని వీడియోస్ అనమాట. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇదిగోండి, నేను బ్లౌజ్ బ్యాక్ సైడ్ చూపిస్తున్నా. ఇదనమాట, ఎంత సూపర్గా ఉందో చూడండి. పర్ వైలెట్ కలర్ అనమాట శారీ వచ్చేసి సూపర్గా ఉందండి. ఈ కలర్ అయితే ఆసమ్గా ఉందండి అసలుకి. వైలెట్ కలర్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ కలర్ కదా.
ఇదిగోండి శారీ చూసారు కదా, ఓవరాల్ డిజైన్ ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందంటే టూ సైడ్ కూడా బార్డర్ వచ్చేస్తుంది. చాలా ఆసమ్గా ఉంటుందండి. డిజైన్ కూడా మీకు దగ్గరికి చూపిస్తాను చూడండి, ఎంత బాగుందో చూడండి. అసలు డిజైన్ అయితే మీకు డీర్ డిజైను, బటర్ఫ్లై డిజైను చాలా ఎక్సలెంట్గా ఉంది. పీకాక్స్ లాగా డిజైన్ అయితే. ఇవి ఇవి అయితే ప్యారెట్స్ అండి. మీకు చిన్న చిన్న వైలెట్ మీద కనిపిస్తున్నాయి ప్యారెట్స్. ఇవన్నీ రౌండ్ అప్స్లో ఉన్నాయన్నీ కూడా యానిమల్స్ అనమాట. చూసారు కదా, మీకు దగ్గరగా కూడా చూపించాను అనమాట. ఇప్పుడు ఇది వచ్చేసి ఇదిగోండి, మీకు మళ్ళీ క్లియర్గా చూపిస్తున్నా. ఇది పళ్ళు అనమాట, ఇది బ్లౌజు, ఇది మొత్తం శారీ అనమాట. శారీ మొత్తం వస్తుందండి, స్టార్టింగ్ నుంచి కూడా ఫుల్ దాకా మొత్తం వచ్చేస్తుంది శారీ డిజైన్ వచ్చేసి. ఇవన్నీ కూడా సిక్స్ కలర్స్ చార్టు, చాలా బ్యూటిఫుల్ కలర్స్ అండి. బార్డర్ అయితే చాలా బాగుందండి. ఇవన్నీ డోలా ఫ్యాబ్రిక్ మీద వచ్చేసింది ఈ శారీ. ఇంత మంచి శారీ మనం ఇస్తున్న reasonable cost only six double nine free shipping అండి. Only six double nine free shipping. వెంటనే ఎవరికి కావాలో స్క్రీన్ షాట్ తీసేసి, ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ తీసేసుకోండి. కలర్స్ అయితే ఇప్పుడు చూపించేస్తాను, ఎంత beautiful colours. Only six double నైన్కి మీకు ఎంత రీజనబుల్ కాస్ట్లో ఇంత మంచి sarees అండి. మీకు క్యాట్లాగ్ కూడా చూపించేస్తాను, ఎంత బాగుంది అంటే అసలుకి శారీ. ఇదిగోండి, చాలా బ్యూటిఫుల్గా ఉందండి, సూపర్ శారీ అనమాట. మీకు వీటిలో సిక్స్ కలర్స్ కూడా చూపించేస్తాను. మీరు మీకు ఓపెన్ చేసిన శారీ ఏమో వైలెట్ కలర్ అండి. ఇది వచ్చేసి బ్లాక్ కలరు. నెక్స్ట్ వచ్చేసి ఇందాక చెప్పాను కదా కలర్స్, ఇది మ్యాంగో ఎల్లో. నెక్స్ట్ వచ్చేసి Rama blue colour. Six colours chart అండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి సిక్స్ కలర్స్ కూడా. ఇది వచ్చేసి పర్పల్ కలర్, ఇదిగోండి పర్పల్ కలర్ అనమాట. శారీ సూపర్గా ఉందండి. ప్రతి కలర్ కూడా అసలు రామా బ్లూ కానీ మ్యాంగో ఎల్లో కానీ ఎంత హైలైట్గా ఉందంటే శారీ అంత హైలైట్గా ఉందండి. ఇదిగోండి ఎల్లో కలర్. ఇప్పుడు అసలు హల్దీ ఫంక్షన్స్కి హైలైట్ కదా, అందులో ఈ డిజైన్ ఇంకా హైలైట్. ఈ sarees బై చేస్తే చక్కగా రీజనబుల్ కాస్ట్లో గుడ్ లుకింగ్ వచ్చేస్తుంది శారీ. చూడండి దూరం నుంచి అయితే ఇది ప్యూర్ బెనారస్లో వచ్చిన ఈ శారీస్లానే ఉన్నాయి, జంగిల్ బుక్ డిజైన్ శారీస్లానే. మనం ఫైవ్ థౌజండ్ ఫోర్ థౌజండ్ పెట్టి కొనే పని లేకుండా ఇంత డోలా మీద మీకు మంచి ఫ్యాబ్రిక్స్ మీద వచ్చేసింది అనమాట. ఓకే, నెక్స్ట్ లాస్ట్ కలర్ చూపించేస్తాను. Next and last colour dark bottle green అండి. ఈ సిక్స్ కలర్స్లో మీకు ఏ కలర్ కావాలో వెంటనే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేసేయండి. మీరు బుక్ చేసుకుంటే ఈవినింగ్ కలర్ ట్రాకింగ్ పెట్టేస్తాం. ఇదిగోండి లాస్ట్ కలర్, ఈవినింగ్ కలర్ ట్రాకింగ్ పెట్టేస్తాం. మీకు టూ త్రీ డేస్లో అనేది శారీ అనేది వచ్చేస్తుందండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. సిక్స్ కలర్స్ కూడా చాలా ఆసమ్గా ఉన్నాయి. చూసారు కదా, ఇంత మంచి వీడియోస్ మీరు అందరూ కూడా చూసి అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Okay, only six double nine free shipping అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. Thanks for watching.